హలో అందరికీ, ఎట్లున్నారు అందరు? మంచిగా ఉన్నారా? నేనైతే మస్తున్నా. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. అండ్ ఈ వీడియో వచ్చేసి ఈ రోజుదే శ్రీరామనవమి రోజు నేను ఎట్లా పూజ చేసుకున్నా, ఎక్కడికి వెళ్ళినా ఏంటి అనేది వీడియో అనమాట. ఈరోజు అయితే చాలా ప్రశాంతంగా పూజ చేసుకున్నా. పొద్దున్నే లేచి, పిల్లలు లేవలేదు, అందుకే ప్రశాంతంగా అయింది. నేను టీవీలో రామనామాలు పెట్టుకొని నేను పూజ అనేది స్టార్ట్ చేసిన అనమాట. మీరు ఎట్లా చేస్తారో కమెంట్ చేయండి.
కౌసల్య తనయ కోసల రామ.
పూజ సెల్ఫ్ అంతా క్లీన్ చేసుకున్నాను. నాకైతే రూమ్ ఏం సపరేట్ లేదండి, సెల్ఫ్లోనే పెట్టుకుంటా నేను. దాని తర్వాత నైవేద్యం కోసమని నేను పులిహోర చేసుకున్నాను. పులిహోరకి మామిడికాయ అవైలబుల్ లేకుండే, అందుకే నిమ్మకాయలతో పులిహోర చేసుకున్నాను నేను. అండ్ ఎక్కువ నైవేద్యాలు అయితే ఏం చేయలేదు, పులిహోర చేసిన. ఇంట్లో ఫ్రూట్స్ ఉండే వాటితోటే చేసిన అనమాట. ఎప్పుడైనా నేను భద్రాచలం వెళ్ళినప్పుడు రాములవారి ఫొటోస్ తీసుకొచ్చుకున్నా, సపరేట్ పెట్టుకొని చేసుకునేదాన్ని. కానీ ఈసారి అట్లా ఏం చేయలేదు, అందరి దేవుళ్ళకు ఒకే దగ్గర పెట్టుకొని పూజ చేసుకున్నా నేను. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాతనే నేను గుడికి వెళ్ళిన అనమాట. గుడికి వెళ్ళేసరికి 11 అట్లా అయింది. మేము వెళ్ళేసరికి దేవుడి పెళ్ళి అనేది స్టార్ట్ అయిందనమాట. కానీ నాకు ఒక డౌటు, ఈరోజు శ్రీరామనవమి అంటే రాముడు పుట్టినరోజు కదా, కానీ దేవుడికి పెళ్ళి ఎందుకు చేశారు అనేది నాకు తెలీదు. మీకు తెలిస్తే కమెంట్ చేయండి ప్లీజ్. అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి అండ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియో అనేది షేర్ అవుతుంది అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ నేను ఖచ్చితంగా చేస్తాను. కుకింగ్ వీడియోస్ కూడా చేస్తాను నేను. చాలా కుకింగ్ వీడియోస్ చేశాను. ప్లీజ్ ఒకసారి మా ఛానల్ పేజ్ ఓపెన్ చేసి చూడండి. మీ వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. అండ్ ఎట్లా మేము వెళ్ళేసరికి చాలా తక్కువ మంది ఉన్నారు. మేము వెళ్ళేసరికి దేవుడు లగ్గం అనేది స్టార్ట్ అయిందన్నమాట. ఇక్కడ జీలకర్ర బెల్లం పెడుతున్నారు. మేము వెళ్ళి కూర్చున్నాము. 5 మినిట్స్లో అసలు నిండిపోయింది హాల్ మొత్తం. అది చాలామంది వచ్చిరనమాట. అండ్ మీరందరూ టెంపుల్స్కి వెళ్ళిరా లేదా ఇంట్లోనే చేసుకున్నారా అనేది కమెంట్ చేయండి. అండ్ నేనైతే ఇంట్లో పానకం చేయలేదు, గుళ్ళోనే తీసుకున్నాను అనమాట. ఎప్పుడైనా నేను ఇంట్లో చేసుకుంటాను కానీ ఈసారి చేసుకోలేదు. గుళ్ళోనే తీసుకున్న పానకము. పానకము మీ లో ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ దేవుడికి సీతమ్మ వారికి మాంగళ్యధారణ అవుతుంది ఇక్కడ. మాంగళ్యధారణ అవ్వంగానే మన లేడీస్ అస్సలు మామూలు హడావుడి కాదు ఇక్కడ. తలంబ్రాలు వేయడము, మంగళహారతులు ఇవ్వడము, అసలు మామూలు హడావుడి కాదు. ఏంటో ఎక్కడ గుడికి వెళ్ళినా సరే ఈ ఆడోళ్ళ హడావుడి అనేది అసలు తగ్గదు. ఇంట్లో అయినా సరే గుళ్ళో అయినా సరే ఏందో కంగారు కంగారు చేసేస్తారు. దాని తర్వాత దేవుడి హారతులు అన్నీ అయిపోయిన తర్వాత అన్నదానం అనేది స్టార్ట్ చేసారు అనమాట. అక్కడ ప్రసాదాలు అన్నీ తీసుకొని అన్నం కూడా తినేసి ఇంటికి వచ్చినాము. మీరందరూ గుడికి వెళ్ళిరా లేదా? ఈ వీడియో నచ్చిందా మీకు? నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.